KTV RK News కి స్వాగతం. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ల న్యాయమైన కోరికలు పరిష్కరించాలని కోరుతూ ఆందోళన నిర్వహించారు. మంగళవారం తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆంధ్రప్రదేశ్ Mid Level Health Providers Community Health Officers Association ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా A P M C A state vice president T Mamata, G Ramu, వర్మరెడ్డిలు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది నుండి గ్రామీణ ప్రాంతాల్లోని ఉప కేంద్రాల్లో బీఎస్సీ నర్సింగ్ పట్టభద్రులను కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లుగా నియమించారని వివరించారు. ఆయా ప్రాంతాల్లోని ప్రజల ఆరోగ్య సంరక్షణ బాధ్యతలు నిర్వహిస్తూ జాతీయ ఆరోగ్య కార్యక్రమాలతో ప్రజా ఆరోగ్య వ్యవస్థను బలపరుస్తూ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తున్నామని అన్నారు. గత ఆరు సంవత్సరాలుగా ఉద్యోగ భద్రత, ఆర్థిక భద్రత కూడా లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇరవై మూడు వేల రూపాయలు జీతాలు ఇస్తున్నారని, వీటితో క్లినిక్ అద్దె చెల్లించడం కష్టంగా మారిందని అన్నారు. చాలీ చాలని జీతాలతో జీవనం సాగిస్తున్నామని పేర్కొన్నారు. తమ జీత భత్యాలు సకాలంలో చెల్లించకుండా దాదాపు ఏడు నెలల బకాయిలు పెట్టడం జరిగిందని వివరించారు. అలాగే క్లినిక్ అద్దె బకాయిలు చెల్లించాలని, ఉద్యోగులను ప్రభుత్వం ద్వారా ఆదుకోవాలని కోరారు. గత ఆరు సంవత్సరాలుగా ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ తమకు ఉద్యోగ భద్రత లేదని ఆందోళన వ్యక్తం చేశారు. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లను వెంటనే క్రమబద్ధీకరించాలని డిమాండ్ చేశారు. పిహెచ్ఎఫ్ అమలు చేయాలని, ఈపీఎఫ్ ను పునరుద్ధరించాలని కోరారు. ఎన్హెచ్ఎం ఉద్యోగులతో సమానంగా ఇరవై మూడు శాతం వేతన సవరణ చేయాలని కోరారు. ఈపీఎఫ్ఓ పునరుద్ధరణ చేయాలని, ఎఫ్ఆర్ఎస్ నుండి మినహాయింపు ఇవ్వాలని డిమాండ్ చేశారు. తమ సమస్యలు పరిష్కరిస్తే రాష్ట్రంలో పనిచేస్తున్న పదివేల ముప్పై రెండు మంది ఉద్యోగులు ఎల్లప్పుడూ ప్రభుత్వానికి రుణపడి ఉంటామని హామీ ఇచ్చారు. గత ప- కొన్ని సంవత్సరాల కాలంగా డిఎంహెచ్ఓకు, జిల్లా అధికారులకు తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ తమ సమస్యలు పరిష్కారం కాలేదని పేర్కొన్నారు. న్యాయమైన తమ సమస్యలు ఇప్పటికైనా పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సందర్భంగా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ ఆందోళన కార్యక్రమంలో ఏపీఎంసీఏ అసోసియేషన్ నాయకులు ఎన్ వెంకటలక్ష్మి, జి భారతి, విద్య, బి రాగసుధ, పి సతీష్ కుమార్, పి నవీన్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నా నమస్కారాలు.
ఆ, నా పేరు మమత అండి. నేను ఏపీఎంసీఏ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ని ఫ్రమ్ ఈస్ట్ గోదావరి డిస్టిక్. మేము ఇలాగా ధర్నాకి కూర్చోవడానికి గల కారణాలు చాలా ఉన్నాయండి. మేము టూ థౌజండ్ నైన్టీన్లో రిక్రూట్ అయ్యాము. ఈ జాబ్లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్గా రిక్రూట్ అయ్యాము టూ థౌజండ్ నైన్టీన్లో. సిన్స్ సిక్స్ ఇయర్స్ మేము వర్క్ చేస్తూనే ఉన్నాము. బట్ మాకు ఆ, చాలా చాలా సార్లు మాకు మేము చాలా ఫేస్ చేస్తున్నాము శాలరీస్ విషయంలో కూడా. టైంకి శాలరీస్ రాకపోవడము, ఇన్సెంటివ్స్ సరిగా ఇవ్వకపోవడము. సిన్స్ టూ త్రీ ఇయర్స్ కూడా మాకు ఇన్సెంటివ్స్ సరిగా లేవు. Only twenty three twenty three thousand మాత్రమే మాకు బేసిక్ పే ఇస్తున్నారు. సో దానివల్ల ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ బర్డెన్ ఎక్కువైపోతుంది ఫ్యామిలీస్ మీద. ఈ విషయము అధికారుల దగ్గరికి వెళ్ళాము, చాలా సార్లు కమిషనర్ ఆఫీస్కి వెళ్ళాము, డిఎంహెచ్ఓ లెవెల్లో మేము రిప్రజెంటేషన్స్ ఇచ్చాము. ఆ, ఇంత ముందు కూడా మేము లాస్ట్ ఇయర్ కూడా స్ట్రైక్ చేసాము. ఆ విషయంలో మమ్మల్ని డిస్ట్రిక్ట్ రిప్రజెంటేషన్స్ పిలిచారు, మాట్లాడారు. బట్ ఏ హామీ కూడా మాకు ఆన్ పేపర్ ఇవ్వలేదు. ఏ హామీ కూడా ఇప్పటికు నెరవేర్చింది లేదు. మాకు ఫైనాన్షియల్ గా మాకు ఏ హామీ ఇవ్వలేదు. లాస్ట్ ట్వంటీ త్రీ నవంబర్ లో కూడా twenty three percent one eighty nine cadres కి ఎన్హెచ్ఎం, ఇదే ఎన్హెచ్ఎం కింద twenty three one eighty nine cadres కి ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఇచ్చారు. బట్ అందులో ఓన్లీ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ మాత్రమే ఎక్స్క్లూడ్ చేశారు. ఎందుకు ఎక్స్క్లూడ్ చేశారు సార్, మాకు ఆ, ఎందుకు హైక్ ఇవ్వలేదు అన్నప్పుడు ఆ, మేము మమ్మల్ని పిలిచారు, రిప్రజెంటేషన్ ఇచ్చాము, చూస్తామమ్మా, మేము మాట్లాడతాము, మేము చేస్తామన్నారు. ఆ, అది మాట్లాడి టూ ఇయర్స్ అవుతుంది. ఇప్పటికీ మాకు ఎలాంటి హామీ దాని మీద కూడా మాకు ఆ, ఇవ్వలేదు. తర్వాత ఆ, కర- కరెంట్ బిల్లు అద్దెలు చెల్లించుకుంటున్నాం మేమే. అది కూడా టూ ఇయర్స్ నుండి మేము చెప్తూనే ఉన్నాము, సార్ మేము కట్టుకోలేకపోతున్నాము, మీరు ఇచ్చే శాలరీకి మా ఫ్యామిలీస్ నే రన్ చేయలేని సిచ్యువేషన్ లో మేము ఉన్నాము, మాకు అద్దెలు కరెంట్ బిల్లు సకాలం చెల్లించండి అని చెప్పేసి డిస్ట్రిక్ట్ ఆఫీసుల చుట్టూ, స్టేట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. అయినా ఇప్పటికొచ్చి మాకు ఎలాంటి బిల్లులు కూడా మాకు సరిగ్గా ఇచ్చింది లేదు. సో ఇలాగా అన్ని ఫైనాన్షియల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. తర్వాత two thousand twenty four April నుండి ఈపీఎఫ్ అనేది కట్ అయింది. మాకు అదే భరోసా. మేము ఈపీఎఫ్ టూ థౌజండ్ కట్ అయ్యేది మాకు. ఆ ఈపీఎఫ్ కూడా ఆ, ఆపేశారు. ఎందుకు అని దాని మీద కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాము. స్టేట్ ఆఫీస్కి వెళ్ళాము, కమిషనర్ సార్తో మాట్లాడాము, ఎస్ఎన్ఓ గారితో మాట్లాడాము. అందరితో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆపిందమ్మా, మేము కాదు, ఫిఫ్టీన్ థౌసండ్ ఎబో ఉన్న శాలరీస్ ఉన్న వాళ్ళకి ఈపీఎఫ్ ఆపారు అని చెప్పేసి. అదే ఫిఫ్టీన్ థౌసండ్ ఎబో ఉన్న వాళ్ళు ఎన్హెచ్ఎం లో ఉన్నారు, మరి వాళ్ళకి కట్ అవుతుంది ఈఎఫ్ ఈపీఎఫ్, మాకు ఎందుకు కట్ అవ్వట్లేదు? ఎందుకంటే రేపు ఫ్యూచర్ లో మాకు అదే భరోసా, అది పునరుద్ధరించండి సార్ అని చెప్పేసి వేడుకున్నాము. వాళ్ళు ఏంటంటే దాని మీద కూడా ఇంకా జీవోఐ నుండి మాకు ఎలాంటి రెస్పాన్స్ రాలేదు అన్నారు. సో వీటన్నిటి మీద క్లారిటీ కావాలి మాకు. ఈ రోజు మేము పల్లె ప్రాంతాల్లో, రిమోట్ ఏరియాస్ లో, ఆ తర్వాత గిరిజన ప్రాంతాల్లో ఎంతమంది మీ పదివేల ముప్పై రెండు మంది మీ ఆల్ ఓవర్ స్టేట్ వర్క్ చేస్తున్నాము. మా ప్రాముఖ్యత ఎంతో ఉంది. మేము పేషెంట్స్కి ఎన్ని twelve services, fourteen types of diagnostics అన్ని మేమే చేసుకుంటూ, మాకు ఏ సపోర్ట్ లేకపోయినా, సరైన భద్రత లేకపోయినా, మేము విలేజ్ క్లినిక్లో ఉంటూ ఏ పని చెప్పినా, ఎలాంటి సర్వేలు వచ్చినా కూడా సోల్జర్స్ లాగా మేము ముందుకెళ్ళి పనిచేస్తున్నాము. ఈ రోజు ప్రతి పని మేము చేసిన పని, మేము చెయ్యని పని అంటూ లేదు. ప్రతి పని మేము చేస్తున్నాము. అయినా మాకు ఉద్యోగ భద్రత కానీ, మాకు ఫైనాన్షియల్ బెనిఫిట్స్ కానీ ఏమీ లేవు. అదే ఎప్పుడైతే టూ థౌజండ్ నైన్టీన్లో రిక్రూట్ అయినామో, ఏ శాలరీకి రిక్రూట్ అయినామో, దాని నుండి మేము కిందకు పడిపోయాం తప్పితే మాకి రూపాయి పెరిగింది లేదు. సో ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఈ రోజు మేము బయటకు రావాల్సిన పరిస్థితి వచ్చింది. దయ ఉంచి నేను ఒకటే కోరుకుంటున్నాను, గవర్నమెంట్ని మమ్మల్ని గుర్తించండి సార్, మా బాధల్ని గుర్తించండి, మా ఫైనాన్షియల్ బెనిఫిట్స్ మాకు ఏమి రావాలో మేము మేము మా డిమాండ్స్ని, న్యాయపరమైన డిమాండ్స్ని మేము.
మిత్రులందరికీ కూడా నాకు చ- నా నుంచి కృతజ్ఞతలండి మా అందరి సిహెచ్ఓస్ నుంచి. ఎందుకు అని అంటే మా సమస్యని ఆ, పై వరకు, మా పై అధికారుల వరకు తీసుకెళ్తున్నందుకు. ఫస్ట్ ఏంటంటే మేము సిక్స్ ఇయర్స్ బ్యాక్, అంటే టూ థౌజండ్ నైన్టీన్ ఫెబ్లో మేము జాయిన్ అయ్యామండి సిహెచ్ఓస్గా. అంతకుముందు సిక్స్ ఇయర్ సిక్స్ మంత్స్ మేము ట్రైనింగ్ అయ్యాము. ఇదంతా కూడా ఆయుష్మాన్ భారత్ మోదీ గారి కల అండి. దాని ప్రకారం మమ్మల్ని తీసుకొచ్చారు. ఆయన ఏమైతే ఉద్దేశించి తీసుకొచ్చి ఆ, ఇక్కడ మమ్మల్ని పోస్టింగ్ ఇచ్చారో దానికి మించి మేము పబ్లిక్ కి సర్వీస్ ఇస్తున్నాం సార్. కమ్యూనిటీ లెవెల్లో ఏ ప్లేస్ లో మాకు ఇచ్చారో అంతకు మించి మేము పిహెచ్సి కూడా సపోర్ట్ చేస్తూ, మా విలేజ్లకి మాకు మేము సపోర్ట్ చేసుకుంటూ, మా కొలీగ్స్ మేము సపోర్ట్ చేసుకుంటూ, మేమైతే మా సెంటర్స్ లో ప్రతి వర్క్ ని పబ్లిక్ రీచ్ అయ్యేలాగా, ప్రతి ప్రోగ్రామ్స్ ని పబ్లిక్ రీచ్ అయ్యేలాగా మేము చాలా కృషి చేస్తున్నాం sir. But day by day ఎవరైనా కూడా ఏం ఆశిస్తారు సార్? ఆ, దానికి తగ్గ ఆ, ప్రతిఫలం ఆశిస్తాం కదా సార్. అదే విధంగా మేము ఆశించాము. బట్ అది కాకుండా మాకు రావాల్సిన దాంట్లోనే కోతలు పెట్టి, వాళ్ళు వీళ్ళు వర్క్స్ చూపించి మా దాంట్లోనే కోతలు పెడుతున్నారు సార్. ఇది ఎంతవరకు న్యాయం సార్? అండ్ మేము ఇప్పటి వరకు కూడా మేము బయటకు రాలేదు సార్. మేము సిక్స్ ఇయర్స్ అయింది. ఇప్పటి వరకు మేము ఎవరిని కూడా చ- చాలా సామరస్యంగానే వెళ్ళాం సార్. ఇప్పుడు కూడా మేము పీస్ఫుల్ ఎడ్యుకేషన్ చేస్తున్నాం సార్. కొంచెం మా నుంచి మేము ఏం అడిగామంటే ప్రభుత్వానికి ఒకటి, మమ్మల్ని సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళని రెగ్యులర్ చేయమని అడిగాం సార్. ఓకే, దాని తర్వాత twenty three percent hike last year N H M వాళ్ళకి ఇచ్చింది. మాకు కూడా ఇప్పుడు, మాకు అప్పుడు ఆ, మీరు ఎన్హెచ్ఎం కాదు, మీకు దేనికి కాదు దానికి వర్తించడానికి మమ్మల్ని అవాయిడ్ చేశారు సార్. బట్ అక్కడ దానికి లేక ఇక్కడ మీరు దీనికి సంబంధం లేదు, స్టేట్ కి సంబంధం లేదు, ఎన్హెచ్ఎం కి సంబంధం లేదని మాకైతే ఎప్పటికప్పుడు ఆ, మమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తూనే వస్తున్నారు సార్. బట్ కీలక పాత్ర విలేజ్ లెవెల్లో పబ్లిక్ కి హెల్త్ సర్వీస్ అందించే విషయంలో కీలక పాత్ర పోషించేది సిహెచ్ఓ సార్. ఎప్పుడైతే మేము వచ్చామో అప్పటి నుంచి ఎవ్రీథింగ్ మా చేతిలో నుంచే వెళ్తుంది సార్. మేమే హెల్త్ సర్వీసెస్ అందిస్తున్నాం సార్. కోవిడ్ నైన్టీన్ లో కూడా మేము ఎక్కువ ఆ, మా ఫ్యామిలీస్ ని, చిన్న బిడ్డలను వదులుకొని కూడా మేము సర్వీసెస్ ఇచ్చాం సార్. బట్ ఇప్పుడు మాకు హెల్త్ అంటూ లేదు సార్. మాకంటూ ఒక హెల్త్ పాలసీ లేదు. మేము ఒకవేళ ఎఫ్ఆర్ఎస్ కోసం హడావిడిగా వెళ్తుంటే మా ప్రాణాలు కోల్పోతే మాకంటూ ఒకటి ఏమీ లేదు సార్. ఒక భరోసా లేదు సార్. ఒక చనిపోతే ఒక ఎక్స్గ్రేషియా లేదు, ఏమీ లేదు సార్. ఇం- చాలా మందిని కోల్పోయాం సార్. ఇంకొకటి ఎఫ్ఆర్ఎస్ విషయంలో మేము కూడా ఫీల్డ్ స్టాఫే సార్. మేము స్కూల్ విజిట్స్ కి, అంగన్వాడీ విజిట్స్ కి చాలా one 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 kilometer two kilometers వెళ్ళాల్సి వస్తుంది సార్. ఇప్పుడు త్రీ హండ్రెడ్ మీటర్స్ అని చెప్పి మమ్మల్ని చాలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు సార్. మా సాలరీలు కట్ చేస్తున్నారు సార్. దయచేసి ఇది కొంచెం అర్థం చేసుకుని మమ్మల్ని అర్థం చేసుకుని మాకు న్యాయం చేయమని అడుగుతున్నాను సార్. Thank you.